పార్వతమ్మ గారు, మీ అత్తగారు చనిపోయిన తర్వాత ఇంటి భారం అంతా మీ నెత్తి మీద పడింది.
ఏం చేస్తాం, ఆమెకు వయసు అయింది, వెళ్ళిపోయారు.
అంతే అంతే, అందరం అక్కడ చేరవలసిన వాళ్ళమే. అవును, రాము ఫెయిల్ అయ్యాడా?
అవునమ్మా, బిడ్డ ఎంతో కష్టపడి చదివాడు పాపం, అయినా తప్పాడు.
తప్పకేం చేస్తాడు? ఆ ఎదిరింటి సూదంట్రాయి ఆకర్షిస్తుంటే ఇరవై నాలుగు గంటలు ఆ రంభ మన వాడి మీద కన్నేసి ఉంచితే చదువు ఎలా వంటబడుతుంది? పార్వతమ్మ గారు, మీ అబ్బాయి వాళ్ళ చంద్రి ఈ వీధి మలుపు తిరిగేదాకా ఎంత బుద్ధిమంతులుగా ఉంటారో చెప్పలేం. ఆ తర్వాత చూడండి, కృష్ణ కృష్ణ, పెళ్ళైన వాళ్ళు మనమే అలా ప్రాసుకు పూసుకు తిరగాలంటే సిగ్గుతో చచ్చిపోతాం.
చేచే, వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి కలిసి మెలిసి తిరిగిన వాళ్ళు.
ఏమోనమ్మా, ఎంత స్నేహం అయినా సాని పిల్లతోనా.
నువ్వు ఏమైనా చెప్పు సావిత్రి, ఆ పిల్ల మొహం చూస్తుంటే నాకు అలా అనిపించదు.
కృష్ణ కృష్ణ.
బాబుగారు, తీర్థానికి ఆలస్యం అయ్యానా?
లేదమ్మా, ఈవేళ తీర్థంతో పాటు నీకు ఒక శుభవార్త కూడా చెప్తాను.
ఏమిటి బాబుగారు?
మన లలితకి పెళ్లి నిశ్చయం చేశామమ్మా.
లలిత పెళ్ళా? అమ్మ దొంగ, నీ పెళ్లి సంగతి నాకు చెప్పనే లేదు కదూ.
కాదు చంద్ర, చెప్దామని అనుకుంటూనే ఉన్నాను.
ఎప్పుడు పెళ్లి అయిపోయిన తర్వాత రాని పని చెప్ప.
ఓం లక్ష్మీశో భువనత్రయే నివసతో దేవాన్ మనుష్యో నగానే సంస్థాతం కరుణానిధేయః కరుణయా మార్తాండవంశే జయౌ కౌసల్యా నిజగర్భసంభవభృతే జన్మన్యగాథ.
ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ త్వయేషా నాతిచరితవ్య
ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ త్వయేషా నాతి చరితవ్యా.
నాతిచరామి నాతిచరామి. వందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం తజింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రాంగల్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్వజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు.
లలిత, సాయంత్రం రిసెప్షన్లో నీ ఫ్రెండ్ని పాట పాడమను.
ఏ పాడుతుంది?
ఆ మాట నీ స్నేహితురాలు మనం. నాన్నగారు, సాయంత్రం రిసెప్షన్లో
చంద్ర పాట పాడుతుందండి.
శుభం రాము, పాట చంద్రవంతు, రిసెప్షన్ ఏర్పాట్లన్నీ నీ వంతు.
అలాగే నాన్న.
చంద్ర, లలిత పెళ్లి అయిపోయింది, ఇక నీ పెళ్ళి ఎప్పుడు మరి?
బాబు గారు, మాంగళ్య ధారణకు ముందు మీరు లలిత చేతులు పట్టుకుని ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ త్వయేషా నాతి చరితవ్యా అన్నారు. పెళ్లి కొడుకు నాతిచరామి అన్నారు. దీనికి అర్థం ఏమిటండి?
అమ్మా, కన్యాదాత తన బిడ్డను వరుని చేతుల్లో పెడుతూ ధర్మేచ ధర్మమందును, అర్థేచ సంపదలయందును, కామేచ కోరికలయందును, మోక్షేచ మోక్షమందును, త్వయైషా నాతి చరితవ్యా, దీనిని నీవు ఉల్లంఘించకూడదు అని ప్రార్థిస్తాడు. అప్పుడు వరుడు నాతి చరామి, నేను ఉల్లంఘించను అని వాగ్దానం చేస్తాడు. అంటే తనకు అప్పగించబడిన వధువు యొక్క రక్షణ పోషణ బాధ్యతలన్నీ తాను స్వీకరిస్తున్నానని, ఈ పవిత్ర విధిని ఎన్నటికీ అతిక్రమించడని వాగ్దానం చేయడం అన్నమాట. చంద్ర, ఇంత జాగ్రత్తగా దీన్నంతా జ్ఞాపకం పెట్టుకుని అడుగుతున్నావు దేనికమ్మా?
మన ఆచారాలను, వాటి వెనుక ఉన్న పవిత్రమైన ఆదర్శాలను తెలుసుకోవాలని ఆసక్తి బాబుగారు. వివాహం మన ధర్మాలన్నిట్లోకి శ్రేష్టమైంది కదండి.
చంద్ర, నీలాగే ప్రతి ఒక్కరూ ఇలా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే మన సంస్కృతి సాంప్రదాయాలు మహోజ్వలంగా ప్రకాశించేవమ్మా. మన దేశమే. ఎందుకులేమ్మా, ఎందుకులే.
చంద్ర, చంద్ర, ఏమిటే ఏ లోకంలో ఉన్నావేంటి?
అబ్బే, ఏం లేదు.
ఏమైనా నీకు పెళ్ళైందా? సరే, అయితే ఇప్పుడు కాకపోతే తర్వాత ఉపయోగపడుతుంది. నేను చెప్పే సలహా శ్రద్ధగా విను. ఆడదాన్ని అశ్వాన్ని
ముద్దుగా లాలించి మచ్చిక చేయాలి.
ఏ ఎక్కడికే? సరే సరే, కాఫీ తీసుకురా. చూడు. సరే, ఏం పర్లేదు, లెక్క అక్కడ తీసుకెళ్ళి. పద పద పద, తీసుకో, తొందరగా తీసుకెళ్ళు. వెళ్ళు.
ఏమే ఇట్రా,
వాడు వెళ్ళిపోయాడుగా, ఇక జోరు తగ్గించండి.
తగ్గిస్తాను కానీ ఏమిటిది? మళ్ళీ ఎవడైనా సాని కొంపనుకొని లోపలికొచ్చి తాపిగా కూర్చొని వదిలిపెట్టి వెళ్ళాడా?
కృష్ణ కృష్ణ, మీకు ఈ మధ్య అనుమానాలు ఎక్కువైపోయాయి. మీరు ఇలాంటి అనుమానపు మనిషిని తెలిసే నేను గుమ్మం దాటగానే కళ్ళు మూసుకొని వెళతాను, కళ్ళు మూసుకొని వస్తాను. ఇదిగో చూడండి, నన్ను ఇలా అనవసరంగా ఆడి పోసుకున్నారంటే నేను ఊరు పోసుకొని చస్తాను.
కృష్ణ కృష్ణ పరమాత్మ, ఇది ఒక కొత్త మోడల్ భార్య, అర్థం కాక చస్తున్నాను. మనిషే అనుమానపు మార్కు, దానికి తోడు ఈ మధ్య కళ్ళల్లో కొత్త స్పార్కు, పెదవుల మీద డేంజర్ మార్కు, ఇదంతా నా బుర్రలో పెద్ద క్వశ్చన్ మార్కు.
అమ్మా, అమ్మా,
అమ్మింట్లో లేదు, ఏం కావాలో?
English notes.
ఆహా, అమ్మ ఆవకాయ పచ్చడి దగ్గర నుంచి అల్లం మర్బా దాకా ఏం కావాలన్నా ఇస్తుంది, కానీ నోట్స్ ఇవ్వదే.
నేను అడిగితే ఏమైనా ఇస్తుంది.
అయితే నోట్స్ ఎందుకు? నన్నేమని అడగచ్చు.
చిప్ప.
దొంగ, చల్లకొచ్చి ముంత దాచుకుంటావు ఎందుకు? నువ్వు వచ్చింది అమ్మగారి కోసం కాదు, ఈ అబ్బాయి గారి కోసం.
అబ్బా ఆశ, ఈ అమ్మాయి గారు అట్లా ఏం రారు.
ఇదిగో చంద్ర, నా కళలో సూటిగా చూసి చెప్పు, నువ్వు నా కోసం రాలేదు?
నువ్వు పిలిస్తే వచ్చాను,
ఆహా, నేను పిల్లలేదు, నువ్వే వచ్చి.
నువ్వు పిలవలేదా?
ఆహా చంద్ర, ప్లీజ్ ప్లీజ్, ఇవాళ సాయంత్రం
సరే. సాయంత్రం
అలా.
అలా అలా తలా వల పెద్ద బాలశిక్ష చదువుకుంటున్నావు బుజ్జి.
ఏం లేదు ఏం లేదు చంద్ర, ఇవాళ సాయంత్రం అలా సరదాగా బయటకు వెళ్దాం, వస్తావు కదా?
ఇప్పుడు పిలిచావా లేదా? సరే. గుడికి వెళ్ళొస్తున్నారమ్మా?
అవునమ్మా, బొట్టు పెట్టుకోమ్మా.
మీ చేత్తో పెట్టండి అమ్మా.
పార్వతమ్మ గారు.
ఏమిటి సావిత్రి?
అనకూడదు కానీ మీరు ఇంట్లో లేనప్పుడు ఏం జరుగుతుందో ఎప్పుడైనా ఆలోచించారు?
ఏంటి?
కృష్ణ కృష్ణ, ఈ పేట పేటంతా రోజు చూసే విషయం మీ ఒక్కరి కంటికే కనిపించలేదన్నమాట. అయినా నాకెందుకులే, ఇప్పుడేగా దాని మొహాన కుంకుమ బొట్టు పెట్టారు. ఇక ముందు పసుపు కుంకుమ సారీ చీర పెట్టి ఆ అమ్మాయిని మీ ఇంటి కోడలుగా తెచ్చుకుందరు గాని.
నువ్వనేదేమిటో నాకు అర్థం కావడం లేదు సావిత్రి.
ఇంకా ఎలా చెప్పనమ్మా, ఆ సాని పిల్లకు పొద్దస్తమాను మీ ఇంటికి రాను పోని ఏం పని? అందులో రాము ఒక్కడే ఉండగా. మీ అబ్బాయి ఏం పాల్దాగే పసివాడు కాదు. నిప్పు సెగన వెన్నబెట్టి తమాషా చూడడం మంచిది కాదు. అయినా నాకెందుకులే, ఎవరిష్టం వాళ్ళది. కాస్త పూజ కుంకుమ పెట్టుకోనివ్వండి. ఏమోనమ్మా, నా మటుకు నాకు మా ఆయన్ని చూడ్డానికే సచ్చే సిగ్గు.
అవునండి, వాళ్ళ వంశమే అలాంటిది. వాళ్ళ నాయనమ్మ ఏడుగురు పిల్లలు తల్లి అయ్యేదాకా మొగుడి మొహం చూడలేదు. ఇక మావిడంటారా, రోడ్డమ్మడి పోతుంటే కాలి బొట్నాలు చూసుకుంటూ వెళ్తుంది.